శివాయ విష్ణు రూపాయ. ఇవాళ మనం ఒక గొప్ప విష్ణు భక్తుడి గురించి తెలుసుకుందాం. ఈయన గురించి మనందరికీ తెలుసు. ఆయనే నారద మహర్షి. పూర్వజన్మలో ఒక దాసి కొడుకుగా ఉన్న పిల్లవాడు మరుజన్మలో నారద మహర్షిగా పేరు పొంది ఆ శ్రీమన్నారాయణ వాత్సల్యం పొంది విశ్వ కళ్యాణం కోసం పరితపించే వ్యక్తి. నారద మహర్షి పూర్వజన్మలో ఒక దాసిపుత్రుడు. ఆయన తల్లిగారు ఐశ్వర్యవంతుల ఇంటిలో పనిచేసేది. ఆ ఇంటిలో వారు వేద వేదాంగములను చదువుకున్నవారు. తల్లి ఎక్కడికెడితే అక్కడికి ఆ పిల్లవాడు వెళ్తూ ఉండేవాడు. ఒకసారి వర్షాకాల సమయంలో అటుగా వెళ్తున్న కొంతమంది సన్యాసులు చాతుర్మాస్యమునకని ఆ ఇంటికొచ్చారు. ఆ ఇంటి యజమాని పిల్లవాడిని పిలిచి ఇలా చెప్పాడు. రోజూ నీవు ఉదయాన్నే స్నానం చేసి ఆ మునులకు పీటలు వేయడం, దర్భాసనాలు వేయడం, వాళ్ళ మడిబట్టలు తీసుకురావటం, వాళ్ళు చెప్పిన పనులు చేస్తూ ఉండమని చెప్పాడు. ఆ పిల్లవాడు రోజూ ఉదయాన్నే స్నానం చేసి ఆ వచ్చిన సన్యాసుల పనులు చేస్తుండేవాడు. సన్యాసులు అంటే లోకమంతా పరబ్రహ్మని చూసేవారు. ఆ పిల్లవాణ్ణి వారు దాసీపుత్రుడిగా చూడలేదు. 5 సంవత్సరాల పిల్లవాడు తమకు చేస్తున్న సేవలను చూసి సన్యాసులు వారు తినగా మిగిలినటువంటి ఉచ్ఛిష్టమును ఆ పిల్లవాడికి ఇచ్చేవారు. వాళ్ళు మహాభాగవతులు కనుక వాళ్ళు తినగా మిగిలిన భాగవత శేషమును తినేవాడు. ఆ సన్యాసులు పొద్దున్నే లేవడం, భగవంతుడికి అర్చన చేసుకోవటం, వేద వేదాంగాలు చదువుకోవటం, వాటి గూర్చి చర్చించుకోవటం, భగవంతుణ్ణి స్మరిస్తూ పాటలు పాడటం, నాట్యం చేయటం చేస్తుండేవారు. చాతుర్మాస్యం అయిపోయాక వాళ్ళు వెళ్ళిపోతూ పిల్లవాడైన నారదుణ్ణి పిలిచి మిక్కిలి వాత్సల్యంతో ఆ పిల్లవాడిని పక్కన కూర్చోపెట్టుకుని ద్వాదశాక్షరి మహామంత్రాన్ని ప్రణవోపదేశం చేసి ఈ లోకంలో మాయ ఎలా ఉంటుందో, సత్యం ఎలా ఉంటుందో చెప్పారు. ఇంతకాలం అటువంటి వారిని సేవించటం వల్ల ఆ పిల్లవాడికి సత్పురుష సాంగత్యం కలిగింది. హృదయమంతా పరిశుద్ధమైపోయింది. ఆ సన్యాసులు వెళ్ళిపోయారు. ఆ పిల్లవాడు రోజు వాళ్ళమ్మ వెనక తిరుగుతున్నా ఆ శ్రీమన్నారాయణ్ణి తలుచుకుని పొంగిపోతుండేవాడు. ఒకరోజు యజమాని పిల్లవాడి తల్లిని పిలిచి పెరట్లోకి వెళ్ళి ఆవు పాలు పితికి పట్టుకుని రా అని చెప్పాడు. ఆ తల్లి ఆవు పాలు పితుకుదామని అక్కడికి వెళ్ళింది. అక్కడ ఒక పెద్ద త్రాచుపాము పడుకుంది. ఆవిడ పొరపాటున దానిమీద కాలు వేసింది. ఆ త్రాచుపాము ఆవిడ్ని కరవగానే అక్కడే చనిపోయింది. అప్పుడు ఆ 5 ఏళ్ల పిల్లవాడు అనుకున్నాడు, నాకు ఉన్న ఒకే ఒక్క బంధం తెగిపోయింది. అమ్మ అనే బంధం కోసమే నేను ఈ ఇంట్లో అమ్మతో పాటు తిరగవలసి వచ్చింది. ఇప్పుడు నేను స్వేచ్ఛను పొందాను. అంతటా నారాయణుణ్ణి చూస్తూ వెళ్ళిపోతాను అని వెళ్ళిపోయాడు. అలా చివరకు ఒక మహా అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. అక్కడ క్రూర మృగాలు, విషసర్పాలు తిరుగుతున్నాయి. కానీ ఆ పిల్లవాడు భయపడలేదు. ఈ లోకమంతటా నిండి నిబిడీకృతమైన శ్రీమన్నారాయణుడు ఇక్కడా ఉన్నాడని ఆ మునులు నాకు చెప్పారు.
ఇక్కడ నా స్వామి ఉండగా నాకు ఆపద ఎలా కలుగుతుంది అనుకుంటూ నారాయణ నామస్మరణ చేస్తున్నాడు. ఆ పిల్లవాడికి విపరీతమైన దాహం వేసింది. అక్కడ ఉన్న కొలనులో నీళ్లు తాగి స్నానం చేసి ఇక్కడ నా స్వామి ఒక్కసారి కనపడితే బాగుండు అని ఒక రావి చెట్టు క్రింద కూర్చొని ద్వాదశాక్షరి మంత్రాన్ని తదేకంగా ధ్యానం చేస్తున్నాడు. అలా ధ్యానం చేస్తుంటే లీలామాత్రంగా ఒక మెరుపులా శ్రీమన్నారాయణుడి దర్శనం అయింది. పొంగిపోయి పైనుంచి క్రిందకి మెరుపును చూసినట్లు చూశాడు. అంతే, స్వామి అంతర్ధానమైపోయారు. అప్పుడు అశరీరవాణి వినపడింది. ఈ జన్మలో సత్పురుషులతో తిరిగిన అదృష్టం చేత, వాళ్ళ మాటలు పట్టించుకున్న కారణం చేత నీకు లీలామాత్ర దర్శనం ఇచ్చాను. నీవు చూసిన రూపమును అలా బాగా చూడాలి అని కోరుకుంటూ నువ్వు నా గురించే చెప్పుకుంటూ, నా గురించే పాడుకుంటూ, నా గురించే తలుచుకుంటూ తిరిగి తిరిగి దేహధర్మాన్ని అనుసరించి ఒక రోజున ఈ శరీరాన్ని వదిలేస్తావు. అలా వదిలేశాక ఒకనాడు నువ్వు సాక్షాత్తుగా బ్రహ్మదేవుని కుమారుడిగా జన్మిస్తావు. ఆనాడు నీకు మహతి అనే వీణను బహుకరిస్తాను. దానిమీద నారాయణ స్తోత్రం చేస్తూ స్వేచ్ఛగా లోకముల యందు విహరిస్తావు. నీకీ వరం ఇస్తున్నాను అన్నాడు శ్రీమన్నారాయణుడు. ఆనాడు దేశమంతటా తిరుగుతూ స్వామి గురించి చెప్పుకుంటూ చెప్పుకుంటూ దేహధర్మం కనుక ఒకనాడు శరీరాన్ని వదిలిపెట్టేసి బ్రహ్మగారి దగ్గరకు చేరిపోయాడు. మళ్ళీ కల్పాంతరం తరువాత నారాయణుడి నాభికమలంలో నుంచి మరలా చతుర్భుజ బ్రహ్మగారు సృష్టించబడ్డారు. మొట్టమొదట ప్రజాపతులను సృష్టించినప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు నారద మహర్షిని కూడా సృష్టించారు. మహతి అనే వీణను ఇచ్చారు. ఆ వీణ సర్వకాలముల యందు భగవంతునికి సంబంధించిన స్తోత్రాన్నే పలుకుతుంది. నారదముని ఆ నారాయణ నామం చెప్పుకుంటూ అన్ని లోకాలను తిరిగేవాడు. భగవంతుడి గురించి మాట్లాడేవాడు. ఆ భగవన్నామ స్మరణ నారదమునిని తరింపచేసింది. ఈ వృత్తాంతాన్ని స్వయంగా నారదుడే వేదవ్యాస మహర్షికి చెప్పాడు. ఇదండి, ఒక పిల్లవాడు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వలన మరో జన్మలో నారదమునిగా జన్మించి విశ్వకళ్యాణం కోసం పరితపిస్తూ నారాయణ సేవలో మునిగిపోయి తన జన్మను సార్థకం చేసుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. ఓం శ్రీమాత్రే నమః.